何だろう

హాస్టల్ ఫెసిలిటీస్ స్పోర్ట్స్ ఫెసిలిటీస్ అన్ని అరేంజ్ చేసుకున్నాం సార్ ఈ అకేషన్ కి విచ్చేసిన మీకు అండ్ అలాగే మరి మా శాసన సభ్యులకు ప్రతినిధులకు మరి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నారు సార్ ఆరోగ్యమే ఒక దేశీయ భావం ఆరోగ్యం పెరుగుతుంది ఆ అవకాశం మాకు వరంగల్ జిల్లాకు ఇవ్వటం నిజంగా కూడా మా అదృష్టంగా భావిస్తూ సెలవు చేస్తుంటాం జై హింద్ మాటల కోసం ఒక రెండు సెకండ్ చెప్తే ఎక్కువ తీసుకొని అన్నగారు రంజీ కార్యాలు క్రికెట్ తెలంగాణ రాష్ట్రాలందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుతూ ఈ సమయం ఇచ్చిన సభాధ్యక్షులకు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను థ్యాంక్ యూ

ఇవి విద్యార్థులు ఎంత స్టాండర్డ్ గా ఎంత స్టిఫ్ ఎంత స్టాండర్డ్ ఉండాలంటే మీ నుంచే నేర్చుకోవాల్సిన అవసరం ఉంది విద్యార్థులకి ఎందుకంటే మీకే ఇక్కడ నుంచే సహచరులందరికీ పెద్దలందరికీ అధికారులందరికీ క్రీడలలో చాలా మంచి అన్ఫార్చునేట్ గా అది ఆరు ముక్కలు అయిపోయింది అదేవిధంగా క్రీడలకు ప్రోత్సాహం కూడా తగ్గిపోయింది ఈ స్పోర్ట్స్ స్కూల్ ఇనాగ్రేట్ చేసినందుకు మా క్రీడాకారులందరి పక్షాన మా క్రీడాభిమానులు అందరి పక్షాన వాకిట్ శ్రీయర్ గారికి మంత్రి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు పర్ఫ్యూమ్ చేసి ఇమ్మీడియట్ వాళ్ళని ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయీస్ కూడా ఇమ్మీడియట్ మంత్రి గారు మాత్రమే ఇచ్చిపోయారు మాకు ఇక్కడ దయచేసి అన్న మీరు అందరు కూడా మీకు ఎంబట అటాచ్ చేసానికి శోధన రెడ్డి గారిని ఎంబట్టి మీకు వెళ్తున్నాం మేము డిస్టర్బ్ చేయకుండా వారిని చేస్తుంటాం అన్న థ్యాంక్ యూ మీతో కూర్చున్న దగ్గరనే అందరే అలర్ట్ ఎవరు మాట్లాడుతున్నారు వాళ్ళ సైడ్ ఉండాలి అప్పుడే కానీ మంచి శ్రోత మాత్రమే మంచి భక్త అవ్వగలుగుతాడు మంచి స్పోకన్ ఎప్పుడో గుర్తు చేస్తూ నీకు అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ఎంతో గౌరవంగా మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చిన్నారులకు ఆశీస్సులు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా జై హింద్ కూడా పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాను చిరు సన్మానం స్వీకరించాల్సి విజ్ఞప్తి సార్ మన స్పోర్ట్స్ తెలంగాణ చైర్మన్ శ్రీమానాన్ని వరంగల్ జిల్లా అధికారులు నాయకులు ఎమ్మెల్యే గారి నుంచి స్వీకరించాల్సిందిగా శుభవార్త నేను చెప్పేది ధనుష్ ధనుష్ శుభవార్త ఇచ్చాడు హన్మగొండ లో అండ్ ధనుష్ గారికి గతంలో ఏ విధంగా ఇచ్చామో ఇప్పుడు కూడా ఆ ధనుష్ గారికి గోల్డ్ మెడల్ సాధించినందుకు ఏదైతే స్పోర్ట్స్ పాలసీ అనుకున్నామో ఆ పాలసీ ప్రకారంగా చిన్న ఈ బాగా వినాల ఆ స్పోర్ట్స్ పాలసీ మా గైడ్ లైన్స్ ప్రకారంగా మన ఇప్పుడే గోల్డ్ సాధించిన ధనుష్ కి కోటి ఇరవై లక్షల రూపాయలు ప్రభుత్వం తరఫు నుంచి ఇచ్చేటువంటి ఒక ఆనవాయితీ మేము స్టార్ట్ చేశాం కాబట్టి వారికి మనం గిఫ్ట్ గా ఇస్తా ఉన్నాం ఇంకా ధనుష్ భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున ఇంటర్నేషనల్ లెవెల్లో ఏది పేరు సంపాదించిందో మన పేరు మన దేశం పేరు ప్రపంచంలో మారుమోగి విధంగా ధనుష్ కి మంచి భగవంతు ఇవాళ కోరుకుంటూ మరి చక్కగా ఇంత మంచి పాలసీ ఇచ్చినటువంటి మన ప్రియదేవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారికి ఒకసారి గట్టిగా అందరూ చప్పండి కొట్టాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం Thank you.